కారం రంగు రుచితో ఉంటుంది.
Aachi మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఎటు చూసినా కూలిన గోడలు, యుద్ధానంతర విషాదాలు, కూలిన బతుకులు, నిర్వేదం నిండిన ముఖాలు, కన్నీళ్లు మిగిల్చిన జీవితాలు, దిక్కుతోచని బతుకులు. ఇవి ఉక్రెయిన్ యుద్ధం మిగిల్చిన దారుణాలు. నవ్వులు నిండిన పుస్తకంపై యుద్ధం అనే కలాన్ని రక్తంలో ముంచి చరిత్ర అనే డైరీపై రాసిన ఈ విషాద కావ్యం ఎందరో పసిపాపల రేపటి జీవితాన్ని చిదిమేసింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలై 2 ఏళ్లు దాటిపోయింది. ఈ యుద్ధంలో లక్షలాది జీవితాలు చితికిపోయాయి. చిన్నారుల భవిష్యత్తు అల్లకల్లోలంగా మారి చీకటి కమ్మేసింది. ఉక్రెయిన్ యుద్ధంలో కూలిన ప్రతి ఇంటి దగ్గర నిశ్శబ్దంగా కూర్చొని చూస్తున్న ప్రతి చిన్నారి వెనుక ఒక చెప్పలేనంత ఆవేదన దాగుంది. 21వ శతాబ్దంలోనే అత్యంత దారుణమైన పోరుగా నిలిచిన రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం 2 ఏళ్లు దాటినా ఇంకా కొనసాగుతూనే ఉంది. రెండో ప్రపంచ యుద్ధం తరువాత ఐరోపాలో జరిగిన అత్యంత భీకరమైన ఘర్షణ ఇదే. 2022 ఫిబ్రవరి 24న ఉక్రెయిన్పై మాస్కో దళాలు చేపట్టిన సైనిక చర్య ఆ దేశంలో భారీ వినాశనాన్ని సృష్టించింది. వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు, లక్షలాది మంది గాయపడ్డారు. ఉక్రెయిన్లో ఎన్నో నగరాలు ధ్వంసమయ్యాయి, అనేక గ్రామాలు తుడిచిపెట్టుకుపోయాయి. 2.5 ఏళ్లకు పైగా సాగుతున్న ఈ యుద్ధం ఊహకి అందని విషాదాన్ని మిగిల్చింది. లక్షలాది మంది చిన్నారులు శరణార్థుల శిబిరాల్లో తలదాచుకుంటున్నారు. ఒకప్పుడు తల్లిదండ్రుల వెచ్చని కౌగిళ్లలో అల్లరి చేసిన ఆ చిన్నారులు ఇప్పుడు కటిక నేలపై యుద్ధ పీడకలలతో వణికిపోతున్నారు. ఒకప్పుడు తల్లి బతిమలాడి తినిపిస్తే తప్ప తినని ఆ చిన్నారులు నేడు గిన్నె పట్టుకొని వరుసలో నిల్చొని ఆహారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకప్పుడు స్కూళ్లలో అల్లరి చేసిన బాల్యం నేడు నాలుగు గోడల మధ్య ఎప్పుడు ఏ దాడి జరుగుతుందో తెలియక నలిగిపోతుంది. ఈ భీకర యుద్ధం శ్మశానం చేసింది కేవలం వ్యక్తులనే కాదు, చిన్నారుల భవిష్యత్తును, వారి కలలను, ప్రేమను, వారి తల్లిదండ్రులను. ఉక్రెయిన్ యుద్ధం వల్ల దాదాపు 50,000 మంది చిన్నారులు అనాథలుగా మారారన్న లెక్కలున్నాయి. ఈ చిన్నారుల ఒంటరితనానికి కారణం ఎవరు? ఏ భగవంతుడు సమాధానం చెప్తాడో చూడాలి మరి.